ఓం గణేశాయ నమః. ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనము బతుకమ్మ కథ గురించి తెలుసుకుందాము. ఈ కథ యొక్క ప్రాముఖ్యత, ఎందుకు ఈ కథ చదువుకోవాలి అనేది ఈ కథ సారాంశము. అనగనగా ఓ బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణ దంపతులకు ఏడుగురు కొడుకులు, ఒక కూతురు. కొన్ని రోజులకు ఆ బ్రాహ్మణ కూతురికి పెళ్లి ఈడు వచ్చినది. పెళ్లి చేసి అత్తవారింటికి పంపినారు. కొన్ని రోజులకు బతుకమ్మ పండుగ వచ్చినది. తల్లి కొడుకులతోని పండుగకు చెల్లిని తీసుకొని రమ్మని తో బిడ్డని తీసుకొని వచ్చారు. తొమ్మిది రోజుల బతుకమ్మ ఆటలాడుటకు సొమ్ములు లేక పెద్ద వదిన దగ్గరికి పోయి, వదినా, నీ పట్టు చీరే, పట్టు రవికే, కాళ్ళ కడియాలు ఇవ్వమని అడిగినది. ఆ వదిన, నేను పనిలో ఉన్నాను, మీ మిగతా ఆరుగురు వదినల దగ్గరికి వెళ్ళి అడుగమ్మా అనింది. అందులో అందరు వదినలు కూడా ఏదో ఒక సాకు చెబుతూ తప్పించుకుంటున్నారు. కానీ చిన్న వదిన, ఏడో వదిన, నేను ఇస్తాను అని అన్నది. కానీ ఒక మాట గుర్తుపెట్టుకో, ఏమిటంటే పట్టు చీరకు పసుపు కానీ, రవికకి గంధం కానీ, కడియాలు వంకర పోకూడదు. ఒకవేళ ఇలా జరిగినచో నేను నిన్ను చంపి నీ రక్తమును బొట్టుగా పెట్టుకుంటాను అని చిన్న వదిన చెప్పింది. నీ వస్తువులను నీకు మంచిగానే ఇస్తాను అని చెప్పినది. తొమ్మిది రోజుల బతుకమ్మ ఆటలాడి తదుపరి ఆ వస్తువులను వదినకు ఇచ్చినది. ఆ వదినే ఆ వస్తువుల్ని చూచి భర్త వచ్చేసరికి తలకు బట్ట కట్టుకొని పడుకున్నది. భర్త వచ్చి ఏమిటి అని అడగ్గా జరిగిన సంగతి చెప్పి, నీ చెల్లిని చంపి రక్తము నాకు తీసుకురావాలని, ఆ రక్తంతో నాకు బొట్టు పెట్టాలని అడిగింది. అదేంటి ఇలా మాట్లాడుతున్నావు? అయ్యో, ఏడుగురు తోడ ఒక్కతే చెల్లెలు, ఎట్లా చంపవలెను అని అన్నాడు. తన భార్యని అలా చూడలేక ఒకరోజు అడవికి వెళ్ళి ఒక కుందేలుని చంపి దాని రక్తం తీసుకొచ్చి బొట్టు పెట్టాడు.
వెంటనే కలవారి కోడలు కట్లా కట్లా చీర కట్టి మెట్లవారి బావికి నీళ్ళ కోసం వెళ్ళింది. అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఇవాళ కలవారి కోడలు కుందేలు రక్తంతో బొట్టు పెట్టుకుందేంటి అని అందరూ నవ్వారు. దానితో చిన్న కోడలికి కోపం వచ్చి ఇంటికి వెళ్ళి మళ్ళీ గుడ్డ కట్టుకొని పడుకొని ఏడుస్తూ ఉంది. తన భర్త ఆకలితో వచ్చి అన్నం వడ్డించమనగానే ఇలా అంటుంది, నువ్వు కుందేలు రక్తం తెచ్చావు, అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు అని ఏడవసాగింది. మళ్ళీ భర్త చేసేది ఏమీ లేక రేపు తీసుకువస్తానులే అని చెప్పి వెళ్తాడు. మరుసటి రోజు మళ్ళీ అడవికి వెళ్ళి ఒక గద్దను చంపి దాని రక్తాన్ని తీసుకువచ్చి బొట్టుగా పెడతాడు. మళ్ళీ కలవారి కోడలు కట్లా కట్లా చీర కట్టి మెట్లవారి బావికి నీళ్లకు వెళుతుంది. అక్కడ ఇవ్వాలేంటి కలవారి కోడళ్ళు మంచిగానే రెడీ అయ్యి ఇవాళ గద్ద రక్తం పెట్టుకొని వచ్చిందేంటి అని అందరూ నవ్వుతారు. మళ్ళీ ఇంటికి వెళ్తుంది. ఇలాగే బుట్ట కట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా చేసేది ఏమీ లేక ఆ భర్త చాలా చిరాకు పడుతూ ఉంటాడు. మరుసటి రోజు చేసేది ఏమీ లేక తన తల్లి వద్దకు పోయి, అమ్మా, చెల్లిని అత్తవారింటికి తోలి వస్తాను అని చెబుతాడు. మనమెందుకు తోలి రావాలి, భర్త వచ్చి తీసుకొని పోతాడు కదా అని అంది తల్లి. బావ పని మీద ఉన్నానని చెప్పి కబురు చేశాడు, అందుకే నేను తీసుకువెళ్తాను అని చెబుతాడు. అప్పుడు తల్లి పెరుగన్నము నువ్వుల మూట కట్టి బిడ్డకి ఇస్తుంది. దారిలో ఆకలి వేస్తే తినండి అని చెబుతుంది. తన చెల్లిని వెంట తీసుకొని పోతూ ఉంటాడు. దారిలో తన చెల్లి అన్నని అడుగుతుంది, ఇదేంటి అన్నయ్య, ఈ దారి అంతా ఇంతింత పెద్ద చెట్లు, దట్టమైన అడవిలాగా ఉంది ఏంటి అని అడుగుతుంది. అప్పుడు అన్నయ్య, వర్షానికి చెట్లు చాలా పెద్దవిగా పెరిగాయమ్మా, అదేమీ లేదు, మనం వెళ్దాం పదా అని వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత చెల్లి, నాకు కొంత విశ్రాంతి కావాలి అన్నయ్య, బాగా ఆకలి వేస్తుంది, ఆ చెట్టు కింద సేద తీరుదాము అని చెప్పి అడుగుతుంది.
అప్పుడు చెల్లికి కొద్దిగా సద్దన్నము, నువ్వులు, అమ్మ ఇచ్చిన సద్ది మూట ఇచ్చి కొద్దిగా తిన్న తర్వాత చెట్టు కింద విశ్రాంతి తీసుకోమంటాడు. అప్పుడు చెల్లి గాఢ నిద్రలోకి వెళుతుంది. అప్పుడు అన్నయ్య సూది విసురుతాడు, ఏమీ కాదు. తర్వాత గట్టిగా ఉన్న దబ్బలంని గట్టిగా విసురుతాడు, అయినా ఏమీ జరగదు. ఆఖరిగా గట్టిగా ఉన్న ఒక కత్తిని విసురుతాడు. అప్పుడు చెల్లికి గట్టిగా తగిలి తను చనిపోతుంది. ఆ రక్తం తీసుకువచ్చి తన భార్యకు బొట్టుగా పెడతాడు. అప్పుడు ఈ భార్య చాలా సంతోషంతో లేచి తలకు పోసుకొని కొత్త చీర కట్టుకొని మంచి నీళ్లకు కట్లా కట్ల చీర కట్టుకొని మెట్ల వారి బావి వద్దకి వెళ్తుంది. ఆ బావి వద్ద అందరూ కలవారి కోడలు మొన్నేమో కుందేలు రక్తము, మరొక రోజేమో గద్ద రక్తము, ఈ రోజేమో ఏకంగా మనిషి రక్తమే బొట్టు పెట్టుకొని వచ్చింది అని మాట్లాడుకుంటారు. ఈ మాటలు విని చాలా ఆనందంతో వదిన ఇంటికి వెళ్ళి పంచభక్ష పరమాన్నాలు చేసుకొని తింటుంది. అప్పుడు ఆ చెల్లిని చంపిన చోట కడుపు బావిగాను, నోరు బకెట్గాను, కాళ్ళు చేతులు బావి దూలాలుగాను, వెంట్రుకలు పూల తోటగాను మారుతాయి. అదే దారిలో ఆమె మామగారు కోడల్ని తీసుకువద్దామని వస్తూ వస్తూ పూలు కోసుకుందామని చెట్టు వద్దకు వెళ్తాడు. ముట్టకు ముట్టకు ఓ మామ ముడితే నీ చెయ్యి కందేను, పట్టకు పట్టకు ఓ మామ పడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చేయబట్టి బస్టుకారి అన్నయ్య పడగొట్టినాడు అని పలుకుతుంది. ఆ మామగారు చెట్లు మారటం ఏంటి అని ఆశ్చర్యపోతాడు. వెంటనే కోడలి ఇంటికి పోతాడు. కోడలు ఏది అని అడగగా అప్పుడే పంపినాము అని కోడలి తల్లి చెబుతుంది. మా ఇంటికి రాలేదు, నేను వస్తున్న దారిలో ఒక వింత చెట్టు మాట్లాడింది, నాకు ఏమీ తోచలేదు, మనమందరము అక్కడికి వెళ్ళి అసలు ఏం జరిగిందో విషయం తెలుసుకుందాము అని మామగారు అన్నారు. అప్పుడు తల్లి, తండ్రి, అన్నలు, వదినలు అందరూ కలిసి ఆ చెట్ల దగ్గరికి పోతారు.
అక్కడికి పోయిన తర్వాత తల్లి బావిలో వేయడానికి చూస్తుంది. ముట్టకు ముట్టకు ఓయమ్మ, ముడితే నీ చెయ్యి కందేను, పాపకారి వదిన చేయబట్టి భ్రష్టుకారి అన్నయ్య పడగొట్టినాడు అని పలుకుతుంది. అదేవిధంగా తండ్రి, అన్నయ్యలు, వదినలు కూడా ఇలాగే అంటుంది. ఆఖరికి ఒక చిన్న వదిన, ఏడవ వదిన ముట్టిన వెంటనే నీ చెయ్యి కందేను, పాపకారి వదినవు నీవు, నీవు చేబట్టి పాపకారి అన్నయ్య చంపినాడు అని పలుకుతుంది. ఈ విషయం విన్న ఆమె భర్త చాలా బాధపడి అదే అడవిలో ఘోర తపస్సు చేస్తూ ఆ అడవిలోనే ఉంటాడు. బాగా ఘోర తపస్సు చేస్తున్న సమయంలో కొన్ని రోజుల తర్వాత పార్వతీ పరమేశ్వరులు వచ్చి, ఏమిటి బాబు నీవు ఘోర తపస్సు చేస్తున్నావు ఎందుకు అని అడుగుతారు. భార్య చనిపోయినాక నేను బ్రతుకుట ఎందుకు అని అనగా అప్పుడు శివపార్వతులు ఈ విధంగా చెబుతారు. నీ భార్య పూర్వపు జన్మలో తొమ్మిది రోజులు బతుకమ్మ ఆడి ఒక్కరోజు కూడా నా కథ చెప్పుకొని అక్షంతలు శిరసు పైన వేసుకొనలేదు. కావునే ఈ విధముగా జరిగినది. కనుక నువ్వు ఈ బతుకమ్మ పండగకు వచ్చి తర్వాత అక్కడ తొమ్మిది రోజులు ఆటలు ఆడిన తర్వాత వెళ్ళి నీవు అక్షంతలు తీసుకొని నీ భార్య చనిపోయిన చోట చల్లు, మరలా నీ భార్య నీకు బ్రతికి వచ్చుతుంది అని శివపార్వతులు చెబుతారు. భర్త అలాగే బతుకమ్మల ఆటలాడిన దగ్గరికి వెళ్ళి అక్షంతలు తీసుకొని వచ్చి అక్కడ చల్లుతాడు. చనిపోయిన తన భార్య మరలా బ్రతికి వచ్చిందని అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా తనని అందరూ కూడా చల్లగా బతుకమ్మ, చల్లగా బతుకమ్మ అని ఆశీర్వదిస్తారు. ఈ విధంగా బతుకమ్మ పండుగ రోజు ఈ కథను విని అక్షింతలు తలపై వేసుకుంటే అంతా శుభము కలుగుతుంది. ఆ గౌరీదేవి దీవెనలు, ఆ బతుకమ్మ దీవెనలు, ఆ శివపార్వతుల ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. ఇది ఈ కథ యొక్క సారాంశం. మీకు కానీ నచ్చితే like, share and subscribe. Thank you for watching.